హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నిన్నైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. పండగ కదా, పూజలు చేసుకుంటా గుడికి వెళ్తా వీడియో తీసుకోవాలంటే చాలా కష్టంగా అనిపించింది. అందుకని వీడియోస్ అయితే తీయలేదు. తర్వాత ఇంకా పిల్లల దగ్గరికి హాస్టల్కి వెళ్ళాను. ఇంకా అసలు కుదరను కూడా కుదరలేదు. ఒక్కరోజు ప్రయాణం చేస్తేనే అసలు భరించలేని తలనొప్పి. అస్సలు ప్రయాణాలు అనేవి నాకు గిట్టనే గిట్టనండి. ఎక్కడికన్నా వెళ్ళొచ్చానంటే అసలు తలనొప్పి భరించలేను. ఆ రోజంతా నీరసంగా ఉండిద్ది. ప్రతిరోజు ప్రయాణాలు చేసే వాళ్ళు ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ అబ్బో నాకు మాత్రం అసలు మామూలుగా ఉండదు. ఇంకా అందులో బండి మీద వెళ్ళటం కాబట్టి అంతంత మాత్రంగా ఉంది. ఇంకా బస్సులో కానీ కారులో కానీ ప్రయాణం అయితే ఇంకా నా పరిస్థితి మాటల్లో చెప్పలేము, అంత చిరాకు వచ్చేసిద్ది. ఇంకా అందుకనే ఉదయాన్నే తలకైతే కొబ్బరి నూనె పెట్టుకుంటున్నాను. నైట్ అయితే తలనొప్పి, ఇంకా జండు బామ్ రాసుకొని అయితే పడుకున్నాను. నైట్ అయితే అన్నం కూడా తినలేదు. నిన్న శివరాత్రి కదా, శివరాత్రి అయినా సరే ఉపవాసాలు జాగారాలు అవి అయితే చేయను. ఉదయం గుడికి వెళ్ళి పూజ చేసుకోవటం, తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత యథామామూలే, కానీ ఉపవాసాలు అయితే ఉండను. ఇంకా జుట్టుకైతే బాగా ఆయిల్ పట్టించేసి మసాజ్ లాగా చేస్తున్నాను. ఎవరన్నా మసాజ్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా, అసలు చల్లగా అనిపించింది. కంట్లో నుంచి అయితే వెచ్చంగా ఆవిరొచ్చేసి బాగా హాయిగా అనిపించింది. అప్పుడప్పుడు నవీన్ అయితే మసాజ్ చేస్తాడు, భలే హాయిగా అనిపించింది. ఈరోజు ఇంకా స్కూల్ లేదు కదా, పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, నిద్రపోతానే ఉన్నాడు. అందులో నా జుట్టు గరుకు జుట్టు కదా, ఇంకా తలస్నానం చేసి ఒకరోజు గడిచిన తర్వాత ఇంకా జుట్టు అంతా గరుకు గరుగ్గా ఉండి లేచినట్టుగా చిరాకు వచ్చేసిద్ది. ఇంకా అందుకనే ఉదయాన్నే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. తలనొప్పి కూడా కొంచెం తగ్గిద్దిలే, ఇంకా తలకి కొబ్బరి నూనె ఆయిల్ పట్టించినట్టు ఉండిద్దిలే అని అయితే రాస్తున్నాను. ఇంకా కొబ్బరి నూనె అంటే నేను ఎక్కువ పారాషూట్ వాడతాను, వేరే ఏమీ వాడను. ఈరోజు అంట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం టిఫిన్ తిన్న అంట్లు కూడా ఉన్నాయి. నిన్న పిల్లలు టిఫిన్ తినేసి ఇంకా పిల్లల దగ్గర హాస్టల్కి వెళ్ళాం కదా, ఇంకా టిఫిన్ తిన్న అంట్లు అలాగనే ఉన్నాయి. గుడికి వెళ్ళొచ్చాము. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ అవి చేశాను. ఇంకా అంట్లు ఏం కడుగుతావులే అని అలాగే ఉంచాను. నిన్న మధ్యాహ్నం అయితే వంట కూడా ఏం చేయలేదు. ఇంకా హాస్టల్కి వెళ్ళాం కదా, కూర కూడా ఏం చేయలేదు, అన్నం వండలేదు. నవీన్ అయితే ఉన్నాడు. ఇంకా నవీన్కి ఒక్కడికి కొంచెం అన్నం మిగిలితే ఫ్రైడ్ రైస్ లాగా చేశాను. ఇంకా వాడికి అది సరిపోయిద్దిలని నిన్న వంట కూడా ఏం చేయలేదు. రాత్రి కూడా వచ్చిన తర్వాత ఇంకెవరూ అన్నం తినలేదు. అన్నం అయితే కొంచెం వండాను, కాకపోతే ఎవరూ తినలేదు. ఇంకా నిన్న డీమార్ట్కి వెళ్ళాము. వస్తా వస్తా కూల్ డ్రింక్ ఒకటి తీసుకొచ్చాను. ఆఫర్లో ఉన్నాయి, 73 రూపీస్ అంట. ఇక్కడైతే మనకు 100 రూపీసు, అక్కడేమో 73 రూపీసు. ఇంకా అందుకని ఒకటైతే తీసుకొచ్చాను. మరిన్ని తెస్తే ఇంకా మొయ్యలేములే అని, అయినా టేస్ట్ ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాంలే, బాగుంటేనేమో ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చులే అని ప్రస్తుతానికైతే ఒకటి మాజా బాటిల్ తీసుకొచ్చాను. మాజా బాటిల్ కాదు, మాజా బాటిల్ లాగా ఉంటాయి కదా వేరేవి, అవి తీసుకొచ్చాను.
నైట్ అందరం ఇంకా తలా ఒక గ్లాస్ అదైతే తాగాము, ఆ జ్యూస్ తాగాము. ఇంకా అన్నం ఎవరూ తినలేదు. నిన్న హాస్టల్లో తినేటప్పటికి లేట్ అయింది. ఇంకా అందులో బయటకి డీమార్ట్కి వెళ్ళాక ఇంకేదో ఒక స్నాక్స్లు తినటం వల్ల ఇంకా అన్నం అయితే తినబుద్ధి కాలేదు. ఇంకా అంట్లయితే బయటేసాను, బట్టలు సరిపేసి నానబెట్టాను. ఇంకా కొంచెం లేటే అయింది టైం, 7:30 అలా కావస్తుంది. ఇంకా ముందు టిఫిన్ చేద్దాము, టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అంట్ల పని బట్టల పని చేద్దాంలే అని. ప్రస్తుతానికైతే ఇంక ఇదిగోండి నవీన్ కూడా నిద్ర లేచాడు. ఇంకా ఇంట్లో ఉన్న దుప్పట్లు దిండ్లు అవన్నీ అయితే తీసి సర్దేస్తున్నాను. చలికాలం పోయింది, ఇప్పుడు ఎండలు బాగానే కాస్తున్నాయి. కానీ మేము ఈ రగ్గులే వాడుతున్నాము. ప్రస్తుతానికి బాగానే ఉన్నాయిలే, అంత ఎక్కువేం గుచ్చుకున్నట్టుగా ఉండట్లేదులని ప్రస్తుతానికైతే ఇంక ఈ రగ్గులే వాడుతున్నాము. ఇంకా బాగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు వీటిని అయితే తీసేయాలి. తీసేసి ఇంకా పలచగా ఉంటాయి చూడండి దుప్పట్లు, అవి వాడుకోవాలి. ఇంకా ఎండలు బాగా వచ్చినాయి అంటే మనం దుప్పట్లు కూడా కప్పుకోలే, ఇంకా దుప్పట్లు కూడా కప్పుకోవాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఈ దుప్పట్లు ఉతికేసి ఒక సంచిలో పెట్టి బల్ల మీద కానీ ఎక్కడైనా పెట్టాను అనుకోండి, మళ్ళీ ఇంకా చలికాలం వచ్చినప్పుడు తీసి వాడుకోవచ్చు. చెప్పాను కదా అన్నం చాలా మిగిలిందని. అన్నం వండటమే కొంచెమే వండాను చిన్న తెపాల్లో. నవీన్కి రోజు స్కూల్కి వండుతాను కదా, ఆ తెపాల్లో కొంచెమే వండాను. ఇంకా అన్నం కూడా ఎవరు తినలేదు అసలు. చూడండి గిన్నె ఎవరు కదిలించిన కూడా కదిలించలేదు, అన్నం అంతా అలాగనే ఉంది. ఇంక ఇప్పుడు టిఫిన్కి అయితేనేమో ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నాను. క్యారెట్ ఒకటి, టమాటా ఒకటి, బంగాళదుంప అయితే వేయలేదు. అసలే కొంచెం గ్యాస్ ప్రాబ్లంగా ఉంది, నైట్ అన్నమే తినలేదు, ఎవరికి అరగలేదు, అందుకని బంగాళదుంప అయితే వేయలేదు. ఇంకా వంకాయ వేసాను, తెల్ల వంకాయలు ఉంటాయి చూడండి పెద్ద వంకాయలు, అదైతే ఒకటి కట్ చేసి వేసాను, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని. ఈరోజు ఈ రైస్లో 2 వెరైటీలు వేసాను. ఒకటేమో ఎల్లిపాయ కారం వేసాను, ఇంకొకటేమో మామిడికాయ తురుము వేసాను. చిన్న మామిడికాయ ఉంది, నవీన్ తీసుకొచ్చాడు, అది కొంచెం తురిమి వేసాను. పుల్ల పుల్లంగా కారం కారంగా రైస్ బాగుంటుందిలేని చిన్న ముక్క ఒకటి తీసుకొని తురిమి అందులో వేసాను. ఎల్లిపాయ కారం వేసాను కదా, వంకాయలు కూడా బాగా ఫ్రై చేశాను కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎల్లిపాయ కారం వేసుకుంటే ఏ కూరలోకైనా దేంట్లోకైనా టేస్ట్ బాగుంటుంది. ముందైతే టిఫిన్ చేసి పక్కన పెట్టేశాను. మా ఆయన కరువు పనికి పోవాలి కదా, లేట్ అయిద్దిలని. నవీన్కైతే స్కూల్ లేదు కానీ ఇంకా వీళ్ళు చేనుకి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ముందైతే టిఫిన్ చేసి పక్కన పెట్టాను. టిఫిన్ చేసి పక్కన పెడితే ఇంకా వంట చేయబోయేంత వరకు మనకి ఇంక వేరే ఇంట్లో వాళ్ళతో ఏ ప్రాబ్లం ఉండదు. ఇంక ఇప్పుడైతే అంట్లు కడిగేస్తున్నాను. అంట్లు కడిగిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఉతికేసేయాలి. అంట్లు కడిగి బట్టలు ఉతికేస్తే ఒక పెద్ద పని అయిపోయిద్దండి. ఇంకా బయటకు వచ్చి పని చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంక ఇంట్లో పనే కదా, చిన్నగా చేసుకుంటూ ఉండొచ్చు. బయట కూడా కసువులు ఊడ్చేసుకున్నాను అనుకోండి, ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. బయట వరండా గొంతులు ఊడ్చాను అనుకోండి, ఇంకా కొంచెం ఎండ వచ్చినా సరే ఇబ్బంది ఉండదు, చిన్నగా నిదానంగా చేసుకోవచ్చు.
నిన్న మా అమ్మాయి దగ్గరికి హాస్టల్కి వెళ్ళాను కదా, అక్కడ మన సబ్స్క్రైబర్లు ఉన్నారు పిల్లలు, నా వీడియోలు చూస్తారంట. బాగున్నాయి అంటే వీడియోలు బాగా చేస్తున్నారు అన్నారు.
పిల్లలు అలా చెప్తుంటే మాత్రం నాకు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళ ఊరైతే వినుకొండ దగ్గరంట. వినుకొండ దగ్గర ఒక ఊరులో, ఊరు పేరు అయితే మర్చిపోయాను. మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా నాకు కామెంట్ చేస్తారు. అడిగాను వాళ్ళ ఊరు పేరు, అడిగితే మా ఊరు దగ్గరేనా ఆంటీ వాళ్ళ ఊరు అన్నారు. వీడియోల గురించి అలా మాట్లాడుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చినా రాకపోయినా ఇలా కొంతమంది మన సబ్స్క్రైబర్లు మనల్ని పొగుడుతా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంటే ఇదే చాలు అనిపించింది ఒక్కోసారి అయితే. ఇంక ఇదిగోండి కొన్ని అంట్లు అయితే రుద్దాను. కొన్ని అంట్లు రుద్ది ఇంకా కొన్ని కడుగుతూ ఉంటాను. ఇంకా అంట్లన్నీ టబ్లో వేస్తా కదా, టబ్బు కూడా మొత్తం నీట్గా అయితే కడిగాను. మళ్ళీ అంట్లు అందులోనే వేస్తుంటా కదా, జిడ్డు జిడ్డుగా ఉంటాయి. అందుకని అంట్లు రుద్దేటప్పుడల్లా ఇంకా టబ్బుకి వేస్తాను. ఇంకా అంట్లు అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే బట్టలు ఉతుకుతున్నాను. బట్టలు మొత్తం ఉతికేసాను. సర్ఫ్లో నానబెట్టాను కదా, సర్ఫ్లో నానబెట్టినా సరే లైట్గా సబ్బు పెడతాను. సబ్బు పెట్టి బ్రష్ కొట్టేసి ఇంకా కొన్ని మొద్దు బట్టలు ఉంటాయి కదా, అవైతే బండకేసి బాదుతాను. బండకేసి ఉతికేసి ఇంక ఇప్పుడైతే జాడిస్తున్నాను. బకెట్లో కాస్త నీళ్ళు పోసుకున్నాను. టబ్బు ఉంది కదా పక్కన, టబ్బులో కూడా పోసాను. ఒకసారి ఏమో బకెట్లో జాడిస్తున్నాను, రెండోసారి ఏమో టబ్బులో జాడిస్తున్నాను. ఇలా జాడించామనుకోండి సబ్బు నీళ్ళు పోయి సబ్బు వాసన సర్పు వాసన లేకుండా బట్టలు చాలా నీట్గా ఉంటాయి. ఒక్కోసారినేమో టబ్లో పోసుకొని నీళ్ళు మొత్తం ఒకేసారి జాడిచ్చేసి తర్వాత మళ్ళీ టబ్లో ఇంకాస్త నీళ్ళు పోసుకొని రెండోసారి జాడిస్తాను. ఒక్కోసారి ఏమో ఇలా జాడిస్తూ ఉంటాను. ఎక్కువ శాతం నేను టబ్లో ఒకసారి నీళ్ళు పోసుకొని బట్టలు మొత్తం అందులో వేసి జాడిచ్చేస్తాను. అప్పుడు ఈ సరుపు నీళ్ళు సబ్బు నీళ్ళు మొత్తం పోతాయి కదా, మళ్ళీ టబ్లో రెండోసారి పోసుకొని మళ్ళీ జాడిస్తాను. బట్టలన్నీ పిండేసి రాయి మీద పెడుతున్నా కదా, అలాగే ఉంచితే నీళ్ళు అనేవి కారిపోవట్లేదు, బట్టలు నీళ్ళు నీళ్ళుగా ఉంటున్నాయి. అందుకని ఇలా కాకుండా పక్కన గోడ ఉంది కదా, గోడ మీద పెట్టేసి కాసేపు ఉంచుతాను. ఒక పావుగంట సేపు ఉంచాను అనుకోండి, నీళ్ళు మొత్తం కారిపోయి బట్టలు అనేవి బాగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. బట్టలు ఆరేసేటప్పుడు ముడతలు లేకుండా నీళ్ళు నీళ్ళుగా లేకుండా ఉంటాయి. ఆరేసినప్పుడు కూడా ఇంకా కింద నీళ్ళు అనేవి కారకుండా ఉంటాయి. ముందు పిల్లల బట్టలు మా ఆయన బట్టలు జాడించిన తర్వాత లాస్ట్లో నా బట్టలు జాడించుకుంటాను. ఇంకా నాకు అదొక అలవాటు. బట్టలు ఉతికేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే తిన్నాను. ఫ్రైడ్ రైస్ చేశాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎల్లిపాయ కారం వేసాను కదా, వంకాయలు కూడా బాగా ఫ్రై అయినాయి. ఇంకా మామిడికాయ తురుము కూడా వేసాను కదా, కొంచెం చప్పదనం లేకుండా, పులుపు అనేది ఏం లేదు, కాకపోతే చప్పదనం లేకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వెరైటీగా అనిపించింది, బాగా నచ్చింది నాకైతే. ఇంక ఈరోజు కూర అయితే బెండకాయ చేస్తున్నాను. నిన్నే బెండకాయలు చేద్దామని కడిగేసి ఇంక ఈ బుట్టలో వేసి పెట్టాను. ఇంకా నిన్న హాస్టల్లో పోయాం కదా, నిన్నైతే చేయలేదు. సాయంత్రం వచ్చి చేద్దాం అనుకున్నా, సాయంత్రం కూడా ఇంక ఇంట్లో వాళ్ళు ఎవరూ అన్నం తినలేదు కదా, సాయంత్రం కూడా చేయలేదు. బెండకాయ కూడా గ్యాస్ వచ్చిందండి. గ్యాస్ ఎక్కువగా ఉన్నప్పుడు బెండకాయ కూడా తినకూడదు. బెండకాయ కూర వల్ల కూడా మనకు గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని కొంచెం మనకి గ్యాస్ ప్రాబ్లంగా ఉంది, బాగలేదు అనుకున్నప్పుడు బెండకాయ ఫ్రై బంగాళదుంపలు, క్యాబేజీలు ఇలాంటివి తినకుండా ఉండటం చాలా బెస్ట్. అసలు ఏమీ తినకుండా పొట్ట అనేది ఖాళీగా ఉంచుకోవటం ఇంకా చాలా మంచిది. మనం బయట ఫుడ్ ఏదైనా తిని అరగలేదనుకోండి, ఇంకా ఆ రోజుల్లో భోజనం తినకుండా పొట్ట అనేది ఖాళీగా ఉంచుకుంటే చాలా మంచిది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగటమో, మజ్జిగ తాగటమో, మజ్జిగ కూడా పుల్లగా లేకుండా అప్పుడప్పుడు మనం ఫ్రెష్గా చేసుకొని తాగాలి. ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అందుకనే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. బెండకాయలు నిన్ననంగా కడిగి బయట పెట్టాను కదా, ముదురుతాయేమో అని అనుకున్నాను. నిన్నంతా బయటే ఉన్నాయి, నైటు అంతా బయటే ఉన్నాయి. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి చల్లంగా అయిపోతాయి, బంకలు బంకలు వచ్చేస్తాయి అని ఇంకా నైట్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయట అలాగనే ఉంచేసా. కాకపోతే బెండకాయలు ఎక్కువేం ముదరలేదు, బాగానే ఉన్నాయి. ఏదో ఒకటి లాస్ట్ మొత్తం అన్నీ కట్ చేసేటప్పటికి ఒక్క కాయ ముదిరినట్టు ఉంది. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.